మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మార్వో సీతారాం సమక్షంలో నిర్వహించిన కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. శుక్రవారం మల్కాజ్గిరి ఎంఆర్ఓ ఆఫీసులో కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత నెలకొంది. చెక్కుల పంపిణీ సందర్భంగా పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని చెప్పిన వాగ్దానానికి కట్టుబడి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు నిలదీశారు. సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగి ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలో పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను నచ్చజెప్పి పంపించారు.
బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. సీఎం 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 తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి.
చేస్తాడు మీ అల్లుడు
కే గాయత్రి కే గాయత్రి
ఫోటో దిగుదాం, తొందర పడకండి.
అందరితో పాటు చెక్కులు పట్టుకుని దిగి ఫోటో దిగుతురు. ఇప్పుడైతే ఇండివిజువల్ అయితే కానివ్వండి.
ఒక్క నిమిషం. ఏ డివిజన్? One thirty six corporator గారు పిలవండి. కాకా కాకా దూరం రెడీకి పోతాం. నువ్వేదైనా దావత్ ఇయ్యవా? బీజేపీలో చేరిన మీ పార్టీ ఇయ్యడా?
అంటే మీరు తీసుకున్న వాళ్ళు బయటికి రండి.
అయమే నేను దా
మళ్ళీ పిలుస్తాను,
దా గాయత్రమ్మ బిడ్డను ఎక్కడ ఇచ్చినావమ్మా? నాకు ఏం చేస్తాడు మీ అల్లుడు?
థర్టీ ఎయిట్ డివిజన్లో రావాలి.
సో అప్లికేషన్ పెండింగ్ ఉంటే వన్ థర్టీ సిక్స్ డివిజన్ వాళ్ళే ఉండండి. వన్ థర్టీ సిక్స్ డివిజన్ బాబాయ్ కూడా అటు వన్ థర్టీ సిక్స్ డివిజన్ వాళ్ళే రండి రండి రండి. ఏం పేరన్నా? ఆదిత్య, బీజేపీ ప్రెసిడెంట్.
సంజీవ్ జాగ్రత్త.
రండి అన్న.
బంగారం కూడా ఇవ్వాలి.
కొట్టు కొట్టు
తులం బంగారం వద్దా?
డివిజన్ వైజ్,
తులం బంగారం కావాలి.
డివిజన్ వైజ్.
ఎంఆర్ఓ గారు చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలి. తులం బంగారము, తులం బంగారము, తులం
ఇక్కడ మీ అల్లుడు ఇక్కడ చూడు.
అక్కడ చూడమ్మా.
Thank you అమ్మా. బ్రదరా మీరు?
నాగమల్లేష్
Nagamalleswari
ఇంకా తెలంగాణ గవర్నమెంట్ చెక్కులే ఇవి.
B Sujatha
Congress start కూడా కాదు. ఇవన్నీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ చెక్కులే కదా.
వన్ ఫార్టీ అయిపోయింది. సుజాతతో అయిపోయింది.
Two thousand twenty three.
ఇప్పుడే కదా అయింది.
Division
One forty four
one forty one.
one forty one
ఒకటైతే carry on.
one forty one division
Jyothi Varupalli.
M Tulasi
Akhtar Begum.
ఆ.
Are Lokeshwari.
Lokeshwari. Lokeshwari ఆ, మీరు
ఏం చేస్తాడు అల్లుడు? అక్కడ చూడమ్మా, మీ బిడ్డ తీసు. ఈ బిడ్డదేనా పెళ్ళైంది? ఎక్కడ ఎక్కడ ఇచ్చినావు? అలా ఏం చేస్తాడు అల్లుడు? కార్యక్రమాలని
ఇచ్చిన
ఆపినా అక్క గురించి అడిగిందా లేదా? మా ఫైర్ బ్రాండ్ అక్క ఇంకా కనిపించలేదా?
వాళ్ళని మళ్ళీ ఇచ్చిన వాళ్ళని మళ్ళీ
జోర్ ఖాన్ ఇంకో పేరు ఇంకో పేరు చెప్పు.
ఖతీజా బేగం. ఖతీజా బేగం ఉందా?
తప్పకుండా అమ్మా, ఇంకా గవర్నమెంట్ డిసిషన్ తీసుకోలే.
డివిజన్ అంటే మొత్తం
ఒక్క నిమిషం వినమ్మా, కేసీఆర్ గారు ఏదైతే మొదలు పెట్టిందో అదే ఇస్తున్నాం.
పుణ్యమ్మ ఉందా? హేమలత ఉందా?
Hemalatha one thirty eight division Hemalatha.
Thank you అమ్మా.
ఖతీజా బేగం.
సునీతకు రాలే. क्या करता आपको दामाद? उधर देखो अम्मा, फोटो लेने का तो आपका बेटी है।
గౌర్ ఖాన్.
అరే అక్క, నువ్వు కూడా కొంచెం జరగాలి అక్క. చలో, బిడ్డను ఎక్కడ ఇచ్చిండ్రు?
అక్క కొంచెం దూరం జరగండి అక్క అందరూ.
Next Punyamma one thirty eight division.
One thirty eight
Punyamma
పది పది ఎక్కువ ఉన్నాయి.
sir.
ఎక్కడ ఇచ్చారు అక్క మీ బిడ్డని? అంటే ఏం చేస్తాడు మీ అల్లుడు?
నా పేరు వన్ థర్టీ ఎయిట్.
అదే ఏం చేస్తాడు మీ అల్లుడు? ఎంఎన్సీలో చేస్తాడు.
Dhanalakshmi one thirty nine division Dhanalakshmi.
పోలీసు ఏం చేస్తాడు మీ అల్లుడు?
ఆమా ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా ముందుకు రా.
గుడ్డు గుడ్డు.
ఇట్రా. ఏ ఏ పుష్ప
ఏ పుష్ప అయిపోయింది.
ఇంకొన్నే సార్, ఇంకొన్నే సార్, ఇంకా. అమ్మా వన్ థర్టీ నైన్ ఇది, వన్ థర్టీ నైన్ అనేది.
One thirty nine one forty.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
రోజీ.
చెక్కతో తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. సీఎం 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 తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. C M C M C M C M C M C M తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి.
తులం బంగారం ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి, ఇవ్వాలి.
తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం
సీఎం సీఎం కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. తులం బంగారం తులం బంగారం, తులం బంగారం, తులం బంగారం. కాంగ్రెస్ కాంగ్రెస్. సీఎం సీఎం సీఎం.
తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. సీఎం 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 ఓరారి రేవంత్ రెడ్డి కర్తం రా నీకు గోరి. ఓరారి రేవంత్ రెడ్డి, ఓరారి రేవంత్ రెడ్డి, ఓరారి రేవంత్ రెడ్డి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. C M C M C M C M C M ఓరారి రేవంత్ రెడ్డి కర్తం రా నీకు గోరి. సీఎం సీఎం ఇవ్వాలి ఇవ్వాలి. సీఎం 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 తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలి ఇవ్వాలి.